నందా గారు ఉన్నప్పుడు పబ్లిక్తో కాంటాక్ట్స్ చాలా ఎక్కువగా ఉండే. అంటే ఆయన ఒక గొప్ప పిఆర్ఓగా వర్క్ చేశారు. ఆయన పబ్లిక్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేశారు. ఇప్పుడు నందా గారు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మేము ఎక్కువగా దీని మీదే, పిఎంసి మీద, ఆఫీసు, అడ్మినిస్ట్రేషను, వీటి సస్టైనబిలిటీ దీని మీద ఎక్కువ ఫోకస్ చేయడం ద్వారా పబ్లిక్తో ఆ కాంటాక్ట్స్ అనేవి తగ్గినాయి. నేను కూడా చేసే వర్క్షాప్స్ కానీ క్లాసెస్ కానీ ఇవన్నీ కూడా బాగా తగ్గిపోయినాయి అన్నమాట. ఇప్పుడు పబ్లిక్ ఏదన్నా మనతో ఒక చెప్పాలి అన్నా కూడా మనం వాళ్ళతో కాంటాక్ట్లోకి వెళితేనే వాళ్ళు మనకు ఏదన్నా చెప్పగలుగుతారు.
ఎస్.
సో అది ఇంతకుముందు ఆయన చాలా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. అందుకని ఇక దాన్ని మళ్ళీ డెవలప్ చేయాలి అన్న ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు ఆనంద్ గారిని పిఎంసి ఎండీగా పెట్టి నేను మళ్ళీ ఇంకా పబ్లిక్లోకి ఇంకా బాగా వెళ్ళాలి అన్నది ఆ నిర్ణయం అయితే తీసుకుంటాం జరిగింది.
అచ్చా, ఎండీగా ఎక్కువ రెస్పాన్సిబిలిటీతో ఇక్కడే ఉండడం వల్ల మీరు బయటికి వెళ్ళలేకపోతున్నారు కాబట్టి ఆనంద్ గారికి ఎండీగా
ఇచ్చి ఇప్పుడు మళ్ళీ నేను కొంచెం ఇంకా పబ్లిక్లో ఇంకా బాగా వెళ్ళొచ్చు, క్లాసెస్ రూపంలో కానీ వర్క్షాప్స్ రూపంలో కానీ. సో అది ఎప్పుడైతే ఇప్పుడు నేను పబ్లిక్లో వెళ్తానో వాళ్ళు ఆటోమేటిక్గా పిఎంసీతో ఇంకా కనెక్ట్ అవుతారు.
ఎస్ సార్, లాక్డౌన్లో ఆ గ్లోరీ తీసుకొచ్చారు కదా సార్ మీరు. లాక్డౌన్లో ఆ గ్లోరీ తీసుకురావడం వల్లనే కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్ సుందరీకరణలో మీ పాత్ర ఉంది.
యా
పత్రి సార్ ఎన్నోసార్లు చెప్పారు.
యా పర్టికులర్గా ఒక్కొక్క మనిషికి ఒక ఏరియాలో, ఇప్పుడు మీరున్నారు రాము గారు, మీరు క్లాసులు చెప్పడం మీ ఏరియా, హోస్ట్ చేయడం మీ ఏరియా, రీసెర్చ్ చేయడం, కొత్త పుస్తకాలు చదవడం, that is your area, your passion.
ఒక ఉంటుంది,
Balakrishna గారి ఏరియా కూడా ఎప్పుడు కొత్త పుస్తకాలు చదువుతారు అండ్ కొత్తగా వర్క్షాప్స్ డిజైన్ చేస్తారు.
వర్క్షాప్స్ డిజైన్ చేస్తారు.
ఇప్పుడు కాంతితో అనుసంధానం కొత్త ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. తర్వాత సారే హాస్టల్ హీలింగ్ వర్క్షాప్ డిజైన్ చేశారు, సేత్ విజ్డమ్ వర్క్షాప్ డిజైన్ చేశారు, జేటీటీపీ డిజైన్ చేశారు. బాలకృష్ణ సార్ ఏరియా వచ్చి ఒక్కొక్కరి భూమి మీద ఒక్కొక్క ఏరియాలో బాగా పనిచేస్తారు. సార్ ఏరియా రీసెర్చ్, ఇన్నోవేషను, కొత్త విషయాలు తెలుసుకోవడం, స్పిరిచువల్ సబ్జెక్ట్స్ని, స్పిరిచువల్ నాలెడ్జ్ని, స్పిరిచువల్ విజ్డమ్ ప్రజలకు ఉపయోగపడేటట్టు ఎట్లా డిజైన్ చేయాలి, వాళ్ళ లోపల శారీరకంగా, వాళ్ళ ఆధ్యాత్మికంగా, మానసికంగా ఎదగడానికి వాళ్ళకి ఎట్లాంటి వర్క్షాప్స్ డిజైన్ చేయాలి అన్నది బాలకృష్ణ సార్ ఏరియా పర్టికులర్గా.
ఎస్,
అందుకే సార్ ఆ ఏరియాలో ఇంకా ఫాస్ట్గా వెళ్ళాలి, ఇంకా ఎంతోమంది ప్రజలకు దానివల్ల లబ్ధి జరగాలి అని చెప్పి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫోకస్ ఈ సంవత్సరం అంతా కూడా 3-3 రోజులు యజ్ఞాలు అన్ని ఊర్లలో, అన్ని జిల్లా జిల్లాల్లో యజ్ఞాలు and workshops, online workshops, offline workshops.
అంటే పిఎంసితో అనుసంధానమై చేస్తూ వెళ్తారు.
Yeah online workshops, offline workshops.
ఇటు పిఎంసికి బయట జరిగే వర్క్షాప్స్కి కంప్లీట్ లింక్ ఏర్పాటు చేయబోతున్నారు.
Yeah, of course PMC Will organize.
It's wonderful, wonderful idea, wonderful idea sir.
ద్రాక్షారామంలో జనవరిలో ఒక 3 days యజ్ఞం అది ఒకటి ప్లాన్ చేయడం జరిగింది ఆ జిల్లా మాస్టర్స్తో కలిపి.
Plan చేశారు. రైట్,
అట్లా ఇంకా 3 days యజ్ఞాలు పిఎంసి ఆధ్వర్యంలో జరగాలి అనేది దాని మీద ఫోకస్ చేయొచ్చు. సో దాని ద్వారా అటు పిఎంసిని, పిఎంసి ట్రస్ట్ని కూడా పబ్లిక్లోకి ఇంకా బాగా తీసుకుని వెళ్ళొచ్చు అనేది, ఆ ఎనర్జీని ఇంకా ఒక కనెక్ట్ చేయొచ్చు అనేది ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకుంటాం జరిగిందనమాట.
ఓకే, వండర్ఫుల్ సార్. ఇది అల్టిమేట్ అసలు. ఇప్పుడు అదే కావాలి. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళగలిగిన వాళ్ళందరం ఇక్కడే కూర్చున్నప్పుడు అఫ్ కోర్స్ మనం ఇక్కడ ఒక స్టేడియంలో ఉండి అందిస్తున్నాం, ఇంతకుముందు గల్లీలో ఆడాం అనుకున్నా కూడా కొంత నిజంగా మనం కనెక్టివిటీ మిస్ అవుతున్నాం అనేది ఉంది.
అంతేగా.
ఇది దాన్ని బ్యాక్ తీసుకురావడం అనేది అసలు ultimate. So really really it's wonderful answer. నాకైతే యాజ్ ఏ పిరమిడ్ మాస్టర్గా ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎవ్రీ ఏరియాలో ప్రోగ్రామ్ జరగడం, దాన్ని కవర్ చేయడం. ఇప్పుడు వేరే ఛానల్స్ అయితే మీరు చూడండి సార్, ఇయర్లీ 12 days programme పెట్టి ఛానల్ ఈవెంట్ ఎంత బాగా బయటికి వెళ్తుంది. ఇప్పుడు బయట జరిగే ఎన్టీఆర్ గార్డెన్స్లో జరిగేది అల్టిమేట్గా వెళ్తుంది. అలా మనం పిఎంసి రావాలన్నది ప్రతి జిల్లాలో అది నిజంగా ఇది మనందరి డ్రీమ్, ప్రతి pyramid master dream.
జిల్లా జిల్లా స్థాయిలో వెళ్ళాలి. యా.
It's really wonderful. So wonderful. మీరు ఆనంద్ గారిని ఎండీగా డైరెక్టర్స్ అందరూ నిర్ణయం చేసుకొని హనుమంతరాజు గారి ఆధ్వర్యంలో అనౌన్స్ చేయడం అనేది వండర్ఫుల్. కంగ్రాచులేషన్స్ ఆనంద్జీ.